సల్మాన్ ఖాన్ 60 ఏళ్లు వచ్చినా పెళ్లి చేసుకోలేదు. అయితే భవిష్యత్తులో పిల్లలు మాత్రం కావాలని వెల్లడించారు. ట్వింకిల్ షోలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ విషయం అభిమానులను ఆకర్షిస్తోంది. పూర్తి వివరాలేంటో చూద్దాం. సల్మాన్ ఖాన్ ట్వింకిల్ ఖన్నా షోలో పెళ్లి, పిల్లల గురించి మాట్లాడారు. 6 పదుల వయసు దగ్గర పడుతున్నా పెళ్లి చేసుకోలేదని, భవిష్యత్తులో పిల్లలు కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. దత్తత ఆలోచన లేదని, సహజంగా బిడ్డ కావాలని చెప్పారు. తన కుటుంబం, పిల్లల బాధ్యతలు చూస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. గతంలో కరణ్ జోహార్ షోలో తనను నవమన్మధుడిగా అభివర్ణించుకున్న సంగతిని ట్వింకిల్ ప్రస్తావించగా సల్మాన్ హాస్యాస్పదంగా స్పందించారు. పిల్లల గురించి తనకు తెలియకుండా ఉండదని, వారిని బహిరంగంగా చూపిస్తానని అన్నారు. ప్రస్తుతం సల్మాన్ బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ చిత్ర షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ వ్యాఖ్యలు అభిమానుల్లో సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. సల్మాన్ వ్యక్తిగత జీవితం మరోసారి హైలైట్ అయింది. ఈ షో సందర్భంగా అమీర్ ఖాన్ కూడా సల్మాన్ ఖాన్తో కలిసి కనిపించారు. Rishab Shetty Kantara chapter 1 cinema October 2న విడుదలవుతోంది. శక్తివంతమైన సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ట్రైలర్ అంచనాలు పెంచింది. అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. కాంతారా చాప్టర్ 1 కాంతారా సినిమాకు ప్రీక్వెల్ గా రిషబ్ శెట్టి దర్శకత్వంలో తెరకెక్కుతోంది. ఈ చిత్రం అక్టోబర్ 2న థియేటర్లలో విడుదల కానుంది. ట్రైలర్లో కనిపించిన భారీ యుద్ధ సన్నివేశాలు, ఈశ్వరుడి నేపథ్యం, ప్రేమకథ అభిమానులను ఆకర్షిస్తున్నాయి. రిషబ్ శెట్టి త్రిశూలంతో ఈశ్వర అవతారంలో కనిపించిన తీరు హైలైట్ గా నిలిచింది. దేవుడికి సంబంధించిన సన్నివేశాలు తీసేటప్పుడు మాంసాహారం, చెప్పులు వాడలేదని రిషబ్ వెల్లడించారు. ఈ చిత్రం కాంతారా క్లైమాక్స్ కంటే శక్తివంతంగా ఉంటుందని చెప్పారు. రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తున్నారు. సినీ పరిశ్రమలోని ప్రముఖులు ఈ చిత్రంలోని ఒక సన్నివేశాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారని రిషబ్ అన్నారు. కాంతారా విజయం తర్వాత ఈ సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. నిర్మాణ బృందం ఈ చిత్రాన్ని గ్రాండ్ గా తీర్చిదిద్దుతోంది.
మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చారు, మిమ్మల్ని చూడ్డానికి మేము రాకూడదా?
సిద్ధు జొన్నలగడ్డ జాక్ సినిమా నష్టాన్ని భరించారు. నిర్మాతలకు 4.75 కోట్లు చెల్లించారు. అందుకోసం అప్పు తీసుకున్నారు. ఈ చర్య అభిమానులను ఆకట్టుకుంది. పూర్తి వివరాలేంటో చూద్దాం. సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. ఈ నేపథ్యంలో నిర్మాతలు నష్టపోకుండా సిద్ధు 4.75 కోట్లు చెల్లించారు. ఈ మొత్తాన్ని సమకూర్చడానికి బ్యాంకు నుంచి అప్పు తీసుకున్నారు. ఈ చర్య సినీ పరిశ్రమలో సిద్ధు బాధ్యతాయుత వైఖరిని చాటింది. ఇప్పుడు ఆయన ఈ అప్పును తీర్చడంపై దృష్టి పెట్టారు. తదుపరి సినిమాలపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ నిర్ణయం అభిమానుల గౌరవాన్ని సంపాదించింది. జాక్ విఫలమైనప్పటికీ సిద్ధు చర్య సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఆయన తదుపరి ప్రాజెక్టులు ఈ ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు కీలకం కానున్నాయి. సిద్ధు నిబద్ధత పరిశ్రమలో ఆయన స్థానాన్ని మరింత బలోపేతం చేసింది. అభిమానులు ఆయన తదుపరి చిత్రాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నగరం అంతా మనదే మనదే నీ బాధే.